హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకి UIIC అనమాట, యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించి 250 అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ జర్నలిస్ట్ క్యాడర్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ అయితే ఈరోజు స్టార్ట్ అవుతున్నది అనమాట, 8th January 2024. Friends, ఇంకా last date for apply online is 23rd అనమాట, జనవరి 2023. ఫ్రెండ్స్, మన వేకెన్సీస్కి సంబంధించి ఎస్సీలో 37 ఉన్నాయి, ఎస్టీలో 20, OBC 67, EWS 24, UR 102 అనమాట. టోటల్గా 250 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి సిటిజన్ ఆఫ్ ఇండియా అనమాట, అక్రాస్ ఇండియా ఎవరైనా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి దీనికి ఎనీ డిగ్రీ అయితే కావాలన్నమాట. డిగ్రీ విత్ 60% మార్క్స్ అయితే ఉండాలి యాజ్ ఆన్ 31 December 2023కి. అలాగే ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకైతే 55% అయితే సరిపోతుంది. జనరల్ క్యాండిడేట్స్కి అయితే 60% అయితే ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏజ్ లిమిట్కి సంబంధించి 21 to 30 years అనమాట. యాజ్ ఆన్ 31 December 2023. ఇక్కడ 2 డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫర్ జనరల్ క్యాండిడేట్స్ కోసము. ఈ రెండు డేట్స్ కూడా ఇంక్లూజివ్ అనమాట. రెండు డేట్స్ కలుపుకొని ఈ డేట్స్ మధ్య కనుక మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక ఉంటే మీరు దీనికి ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. 1 January 1994, 31 December 2002 అనమాట. దీనికి అదనంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ అంటే 35 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 33, అలాగే అదర్ ఏజ్ రిలాక్సేషన్స్ అయితే యాజ్ యూజువల్గా అప్లికబుల్ అయితే అవుతాయి. ఫ్రెండ్స్, మనకి ఏజ్ రిలాక్సేషన్స్ అయితే అప్లికబుల్ అయితే అవుతాయి. అయితే మనకి సెంట్రల్ ఫార్మేట్ ప్రకారం మనకి ఆ యొక్క సర్టిఫికెట్స్ అయితే కావాలన్నమాట. ఫ్రెండ్స్, మనకి ఆ యొక్క రిలాక్సేషన్ సర్టిఫికెట్స్ ఏదైతే ఉన్నాయో అవైతే మనకి at the time of interview కానీ తర్వాత అయితే వాటి యొక్క అవసరం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మనకి అప్లికేషన్ ఫీజుకి సంబంధించి ఇక్కడ మనకి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వీళ్ళు కాకుండా అదర్స్ ఎవరైతే ఉన్నారో జనరల్ క్యాండిడేట్స్కి 1000 రూపీస్ ప్లస్ GST applicable అయితే అవుతుంది అనమాట. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి మాత్రం 250 రూపీస్ ప్లస్ GST అయితే అప్లికబుల్ అయితే అవుతుంది అనమాట. ఫ్రెండ్స్, మనకి దీనికి సింగిల్ ఎగ్జామ్ అయితే ఒకటే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అది వచ్చేసరికి మనకి టెంటేటివ్గా ఫిబ్రవరి 2024 అయితే ఇది ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించి కింద మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇచ్చారు, మనం ఎక్కడైనా కూడా ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు అనమాట. ఇదైతే మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనమాట. దీనికి నెగిటివ్ మార్కింగ్ అయితే 1/4 అయితే తీసేయడం జరుగుతుంది. 200 questions, 200 marks, 2 hours time అనమాట. ఇక్కడ 5 సబ్జెక్ట్స్ మీద అయితే ఒక ఆబ్జెక్టివ్ టైప్ ఆన్లైన్ టెస్ట్ అయితే కండక్ట్ చేయటం జరుగుతుంది. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్కి సంబంధించి ఇదైతే అఫీషియల్ లింక్ అనమాట. United India Insurance Company Limited recruitment of 250 administrative officers journalist 8th January 2024 start అవుతుంది ఈరోజు. అలాగే 23rd January 2024 ఇది లాస్ట్ డేట్ అనమాట. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్, క్యాప్చా ఇచ్చేసి లాగిన్ అప్లికేషన్ ఫామ్ మీద ఫిల్అవుట్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఇక్కడ click here for new registration అని ఉంది, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇదైతే మనకి రిజిస్ట్రేషన్ ఫామ్ అనమాట. టోటల్గా 6 స్టెప్స్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఇచ్చారు. Basic information, photo, signature, upload, అలాగే డీటెయిల్స్ అనమాట. అలాగే ప్రివ్యూ, అప్లోడ్స్ అండ్ పేమెంట్. ఇక్కడ స్టార్ మార్క్ పెట్టినవన్నీ కూడా మ్యాండేటరీ, తప్పనిసరిగా ఫిల్అవుట్ చేయాల్సిన కాలమ్స్ అనమాట. బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే ఫస్ట్ ట్యాబ్లో మనం ఫిల్అవుట్ చేసుకోవాలి. ఇక్కడ first name, first name confirmation, middle name, middle name confirmation, last name, last name, లేదంటే సర్నేమ్ అనమాట. Last name is nothing but surname అనమాట. ఇక్కడ కన్ఫర్మ్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా మీ నేమ్ కనుక 35 క్యారెక్టర్స్ లోపు ఉంటే పూర్తి నేమ్ అయితే ఈ ఫస్ట్ నేమ్ కాలంలో మీరు ఎంటర్ అయితే చేసుకోవచ్చు. అదైతే ఇక్కడ కన్ఫర్మ్ అయితే చేయాలి. లేదంటే కనుక ఈ విధంగా first name, first name confirmation, middle name, middle name confirmation, last name, last name confirmation ఈ విధంగా ఎంటర్ చేస్తే మీ ఇక్కడ ఫుల్ నేమ్ అయితే ఇక్కడ చూపిస్తారు. చెక్ చేసుకోవాలన్నమాట ప్రాపర్గా ఉన్నదా లేదా అనేది. అలాగే మీ యొక్క 10 డిజిట్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. సేమ్ నెంబర్ సెకండ్ టైం ఇక్కడ కన్ఫర్మ్ అయితే చేయాలన్నమాట. ఇంకా సెకండ్ ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ ఏదైనా ఉంటే ఇక్కడ ఎంటర్ చేయాలి, లేకపోతే ఆప్షన్ అనమాట. స్టార్ మార్క్ అయితే లేదు. ఇక్కడ మీ యొక్క ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో ఎంటర్ చేసుకోవాలి. ఇంకా డొమైన్ ఏదైతే ఉందో సెలెక్ట్ చేసుకోవాలి, జీమెయిల్, హాట్మెయిల్. అది ఇక్కడ పైన ఇచ్చిన ఈమెయిల్ కింద అయితే మనం విత్ డొమైన్ ఏదైతే ఎంటర్ అయితే చేసుకోవాలి. క్యాప్చా ఎంటర్ చేయాలి. ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ ఉంది, దీని మీద మనం క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే మనకి second tab of application process అనమాట. ఇక్కడ ప్రొవిజనల్ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే అలాట్ అయింది. అలాగే పాస్వర్డ్ కూడా జనరేట్ అయితే అయింది. ఇక్కడ మనకి డిస్ప్లే అయితే చేస్తుంది, దాన్ని నోట్ చేసుకుని పెట్టుకోవాలి. మనకి మెసేజ్ కూడా వస్తుంది అనమాట. కిందకి రావాలి. ఇక్కడ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయాలి, టిక్ ఆన్ చేయాలి, బ్రౌజ్ అనాలి. అలాగే ఇక్కడ సిగ్నేచర్ కూడా అప్లోడ్ అయితే మనం చేసుకోవాలి, టిక్ ఆన్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ బటన్ ఉంది, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఫోటోగ్రాఫ్ వచ్చేసరికి latest colour passport size photograph 4.5 centimeters into 3.5 centimeters JPG ఫార్మేట్లో 10 to 20 KB మధ్య అయితే మనం దానిని అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే సిగ్నేచర్ వచ్చేసరికి ఒక వైట్ పేపర్ మీద బ్లాక్ ఇంక్తో మనం సైన్ చేసుకొని ఆ యొక్క సిగ్నేచర్ వరకు JPG ఫార్మేట్లో అయితే మనం అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. దాని సైజ్ వచ్చేసరికి 10 to 20 KB మధ్య మనం ఈ యొక్క బ్లాక్ ఇంక్తో చేసినటువంటి ఆ యొక్క సిగ్నేచర్ని అప్లోడ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే మనకి third step of application process అనమాట. ఇక్కడ కేటగిరీ, మీ యొక్క కేటగిరీ ఏదైతే ఉందో యూఆర్ఐ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీనా, ఎస్సీనా, ఎస్టీనా సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఇదైతే మనం తర్వాత చేంజ్ చేసుకునే అవకాశం అయితే మనకి ఉండదన్నమాట. సో జాగ్రత్తగా సెలెక్ట్ అయితే చేసుకోవాలి. పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఎస్ పెట్టాలన్నమాట. ఎస్ పెడితే టైప్ ఆఫ్ డిజబిలిటీ ఇంకా కూడాను ఆ యొక్క డీటెయిల్స్ అన్ని, స్క్రైబ్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేయాలి. ఇక్కడ నో పెడితే కనుక ఇవన్నీ అవసరమైతే లేదనమాట. ఇంకా 2016 యాక్ట్ ప్రకారం ఎవరైనా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళు ఎస్ పెట్టుకోవాలి, లేకపోతే నో అనమాట. జనరల్ క్యాండిడేట్స్కి ఇది నో పెట్టాలి, ఇక్కడ నో పెట్టాలి. ఇవన్నీ కాలమ్స్ అన్ని అవసరం లేదనమాట. కిందకు వచ్చేయాలి. ఇక్కడ రిలీజియన్, మీ యొక్క రిలీజియన్ ఏదైతే ఉందో ఇక్కడ హిందూ ఇవన్నీ ఉన్నాయన్నమాట, సెలెక్ట్ చేసుకోవాలి. ఎవరైతే హిందూ ఉన్నారో వాళ్ళకి మైనారిటీ రిలీజియస్ స్టేటస్ ఉండదన్నమాట, వాళ్ళు నో పెట్టుకోవాలి. ఇక్కడ అదర్స్ ఎవరైతే ఉన్నారో అదర్ దాన్ హిందూస్ వాళ్ళు మాత్రం ఇక్కడ మేరీ ఇక్కడ మైనారిటీ రిలీజియస్ స్టేటస్ కోసం ఇక్కడ ఎస్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా are you ex service man, commission officers including ఈ ఈసీఓస్ ఎవరైనా ఉంటే ఎస్ పెట్టాలన్నమాట, లేకపోతే నో అయితే తీసుకోవాలి. అలా కిందకి రావాలి. ఇక్కడ are you seeking relaxation under widows, divorce women ఎవరైనా ఉంటే వాళ్ళు ఎస్ పెట్టాలన్నమాట. మామూలుగా అయితే నో పెట్టుకోవాలి. ఇంకా మీరు ఏదన్నా ఈ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కంపెనీలో కనుక వర్క్ చేస్తూ ఉంటే ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక ఏ కంపెనీలో చేస్తున్నారో ఆ యొక్క ఎంప్లాయీ నెంబరు, డిజిగ్నేషన్ ఇవన్నీ మెన్షన్ చేయాలి. నో పెడితే ఇవన్నీ కాలమ్స్ ఏం అవసరం లేదనమాట. నేషనాలిటీ ఇండియన్ సెలెక్ట్ చేసుకోవాలి. కిందకి రావాలి. ఇక్కడ మనకి మీకు కనుక ఆధార్ కార్డు కనుక ఉంటే ఎస్ పెట్టాలి, ఆ కార్డు నెంబర్ ఎంటర్ చేయాలి. నో పెడితే అవసరమైతే లేదనమాట. ఇంకా స్టేట్ ఒకటే ఎగ్జామ్, దీనికి మీరు ఏ స్టేట్లో ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ ఆంధ్రప్రదేశ్ ఇస్తే మనకి ఇక్కడ చీరాల, శ్రీకాకుళం, గుంటూరు, కడప, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, కాకినాడ, చిత్తూరు, ఏలూరు, అలాగే విజయనగరం వచ్చాయన్నమాట. అలాగే మనం ఇక్కడ తెలంగాణ కనుక సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మన హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం ఇలా అయితే వస్తున్నాయి. మీరు ఏదైనా సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. డేట్ ఆఫ్ బర్త్ క్యాలెండర్ ఇచ్చారు, దీని నుంచి ఫస్ట్ డే, మంత్, ఇయర్ అనమాట. ఈ విధంగా సెలెక్ట్ అయితే చేసుకోవాలి. మీ యొక్క ఏజ్ అయితే 31 December 2023కి చూపెడుతుంది, చెక్ చేసుకోవాలన్నమాట. అలాగే జెండర్ మీరు మేల్ ఫీమేలా సెలెక్ట్ చేసుకోవాలి. మీరు కనుక ట్విన్ బ్రదర్ సిస్టర్స్ అయితే కనుక ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే వాళ్ళు మేలా ఫీమేలా వాళ్ళ నేమ్స్ అయితే ఇవ్వాలి. నో పెడితే అవసరమైతే లేదనమాట. మ్యారిటల్ స్టేటస్ మీరు అన్మ్యారీడా, మ్యారీడా, వీడోనా, వీడోవరా, డైవర్స్డా, ఇంకా జ్యుడిషియల్లీ సపరేటెడా సెలెక్ట్ అయితే చేసుకోవాలి. మీ యొక్క ఫాదర్స్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి, మీ యొక్క మదర్స్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే కరస్పాండెన్స్ అడ్రస్ అనమాట, డోర్ నెంబర్, ఫ్లాట్ నెంబర్తో సహా కంప్లీట్ అడ్రస్ ఏదైతే ఉందో ఎంటర్ చేయాలి. District, state, pin code enter చేయాలి. ఇంకా పర్మనెంట్ అడ్రస్ కనుక సేమ్ అయితే టిక్ ఆన్ చేస్తే కిందకి ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తాయి. ఒకవేళ డిఫరెంట్ అయితే ఇవి కూడా మీరు ఒక్కొక్క కాలం అయితే ఫిల్ అయితే చేసుకోవాలి. ఇంకా జిఎస్టీ ఇన్వాయిస్ కోసం మీరు ఏ అడ్రస్ ఇస్తారు, కరస్పాండెన్స్ అడ్రస్సా లేకపోతే పర్మనెంట్ అడ్రస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కేటగిరీని బట్టి ఇక్కడ ఫీజు అయితే విత్ జిఎస్టీ అయితే చూపిస్తున్నారు. ఇదైతే మనం లాస్ట్ స్టెప్ ఆఫ్ అప్లికేషన్ ప్రాసెస్లో అయితే ఫీజు అయితే పే చేసుకోవచ్చు. వ్యాలిడేట్ అయితే మనం చేసుకోవాలన్నమాట. సో వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది, ఓకే అన్నాము. సేవ్ అండ్ నెక్స్ట్ అయితే మనం చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఈక్యూ ట్యాబ్ అనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి 31 December 2023కి మీకు ఎనీ గ్రాడ్యుయేషన్ అయితే కావాలన్నమాట. ఆ యొక్క మార్క్ షీట్ లేదంటే ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ మీద 31 December 2023 date అంతకన్నా ముందుంటే కనుక దీనికి సరిపోతుంది అనమాట. సో ఇక్కడ మనకి పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్కి సంబంధించి ఒక నోట్ అయితే ఇచ్చారనమాట. మీకు 60% అనేది ఇక్కడ 59.99 వస్తే మీరు 60% ఎంటర్ చేయకూడదు.
ఆ యొక్క 59.99 మాత్రమే ఇక్కడ ఎంటర్ అయితే చేయాలన్నమాట. అలాగే మీకు 54.99% మార్క్స్ వస్తే మీకు 55% కింద కన్సిడర్ అయితే చేయరనమాట. బిలో 55 అంటే 54.99 మాత్రమే మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. ఇక్కడ arts, science, commerce, agriculture, management ఇలాగా డిఫరెన్స్ ఇలాగ మనకి డిఫరెంట్ గ్రాడ్యుయేషన్స్ అయితే ఇచ్చారు, సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ లేనిది ఏదైనా మీరు గ్రాడ్యుయేషన్ డిగ్రీ చేస్తుంటే అదర్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. లేకపోతే డైరెక్ట్గా సెలెక్ట్. ఇంకా date, month and year of passing of graduation ఏదైతే ఉందో సెలెక్ట్ చేసుకోవాలి. పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అనమాట, మీకు ఎంత పర్సంటేజ్ మార్క్స్ వచ్చింది ఎంటర్ చేయాలి. గ్రేడ్ సిస్టంలో ఉంటే ఈక్వలెంట్ పర్సంటేజ్లోకి మార్చుకోవాలి. First class, second class mention అయితే చేసుకోవాలి. Do you have working knowledge of computers అనమాట, కంప్యూటర్ నాలెడ్జ్ గురించి ఎస్ అయితే పెట్టుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ గురించి ఇక్కడ మీకు 31 December 2023కి మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ప్రజెంట్ వర్క్ చేస్తూ ఉంటే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. ఏ కంపెనీలో ఏ డిజిగ్నేషన్తో ఎప్పటి నుంచి ఎంతవరకు వర్క్ చేశారో ఇవన్నీ మెన్షన్ అయితే చేయాలి. ఈ పోస్ట్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ అయితే అవసరమైతే లేదనమాట. లాంగ్వేజ్, ఒక లాంగ్వేజ్ మనం కంపల్సరీగా ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. మన లోకల్ లాంగ్వేజ్ కాబట్టి తెలుగు మనం రీడ్, రైట్, స్పీక్ పెట్టుకోవచ్చు. అలాగే ఇంగ్లీషు పెట్టుకోవచ్చు అనమాట. ఇంగ్లీష్కి సంబంధించి కూడా మనం ఇక్కడ రీడ్, రైట్, స్పీక్, అలాగే హిందీ ఉంటే కనుక మీకు హిందీ కూడా ఎంటర్ అయితే చేసుకోవచ్చు. వ్యాలిడేట్ అయితే మనం చేసుకోవాలన్నమాట. సో వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది. నెక్స్ట్ సేవ్ నెక్స్ట్ బటన్ అయితే మనం క్లిక్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి నెక్స్ట్ ట్యాబ్లో అయితే అప్లికేషన్ ఫామ్ అయితే ప్రివ్యూ కనపడుతుంది, చెక్ చేసుకోవాలన్నమాట. మీకు ఏదైనా మిస్టేక్స్ ఉంటే కనుక ఇక్కడ బ్యాక్ బటన్ ఉంది, బ్యాక్ వెళ్ళి మీరు ఎడిట్ అయితే చేసుకోవచ్చు. లేదంటే ఇది టిక్ ఆన్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి కంప్లీట్ రిజిస్ట్రేషన్ అని ఉంది, దీని మీద క్లిక్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఎడిట్ ఆప్షన్ అయితే ఉండదన్నమాట తర్వాత. సో మీరు జాగ్రత్తగా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఓకే బటన్ అయితే చేసుకోవాలి. Are sure అంటున్నారు, మనం జాగ్రత్తగా చెక్ చేసుకొని అన్ని ప్రాపర్గా ఉన్నప్పుడు మాత్రమే ఓకే అయితే చేసుకోవాలి, లేకపోతే మనకి ఫీజు అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. సో మీరు జాగ్రత్తగా చెక్ చేసుకొని బ్యాక్ వెళ్ళి ఏదైనా మోడిఫికేషన్స్ ఉంటే చెక్ చేసుకొని అన్ని ప్రాపర్గా ఉంటే ఓకే అని అయితే చేసుకోవాలి. సో మనకి ఇక్కడ నెక్స్ట్ ట్యాబ్లో ఇక్కడ left thumb impression, hand written declaration upload అయితే చేయాలి. ఇక్కడ మనకి ఒక క్యాప్చా అయితే ఇచ్చారు, ఈ బాక్స్లో అయితే ఎంటర్ అయితే చేసుకోవాలి. మనకి లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ అనేది ఒక వైట్ పేపర్ మీద బ్లాక్ లేదంటే బ్లూ ఇంక్తో అనమాట మీరు ఒక ఇంప్రెషన్ వేసుకొని అదైతే 20 to 50 KB మధ్య జేపీజీ ఫార్మేట్లో అయితే అప్లోడ్ అయితే చేసుకోవాలి. హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ ఏదైతే ఉందో అది మనం జేపీజీ ఫార్మేట్లో 50 to 100 KB మధ్య జేపీజీ ఫార్మేట్లో అయితే మనం అప్లోడ్ అయితే చేసుకోవాలి. దానికి సంబంధించి ఇక్కడ మనకి నోటిఫికేషన్లో అయితే నోటిఫికేషన్లో మనకి ఇక్కడ అయితే ఇచ్చారనమాట 18 పేజీలో I comma మీ పేరు రాసుకొని hereby declare all the information submitted by me in the application form is correct, true and valid. I will present the supporting documents as and when required. ఇది అయితే మనం ఒక వైట్ పేపర్ మీద బ్లాక్ ఇంక్తో అయితే మనం రాసుకొని అంతవరకు జేపీజీ ఫార్మేట్లో అయితే అప్లోడ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే మనకి last step of application process అనమాట. ఫీజు అయితే పే చేసుకోవాలి విత్ GST. ఇక్కడ మనకి చూపిస్తున్నారు. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయాలి, సబ్మిట్ అనాలి, ఓకే అనాలి. ఓకే అంటే మనకి ఇక్కడ పేమెంట్ గేట్వే అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి మల్టిపుల్ ఆప్షన్స్ అయితే వస్తున్నాయి అనమాట. డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డు, అలాగే ఇక్కడ వ్యాలెట్స్, ఇంటర్నెట్ బ్యాంకింగ్, ఇలాగా ఏదైతే OTP verify చేసేసి మీరు ఫీజు అయితే పే చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మన రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్ ఇచ్చేసి క్యాప్చా ఇచ్చేసి ఎంటర్ అయిపోయి మనం లాగిన్ అయిపోయి అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్ తీసుకోవచ్చు. దానికి 7th February 2024 దాకా మనకి టైం అయితే ఇచ్చారనమాట. ఈ లోపల మీరు లాగిన్ అయ్యి అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి 250 అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ జర్నలిస్ట్కి సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ అనమాట. Wish all the best and success. Have a nice.